హాయ్ అండి, welcome to my channel. ఇది శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణము. మనము మన జన్మలో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటామండి. ఇట్లాంటి కొన్ని పుణ్యకార్యాలు చూస్తే కనీసం మన మనం చేసే పాపాలలో కొంచెమన్నా తగ్గుతాయేమో అని నేనైతే బాగా నమ్ముతానండి. నాలాగా నమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసినంత మట్టుకైతే. అందుకే కదండి మనం గుళ్ళలకు ప్రతి ఒక్క పూజ అవన్నిటికీ పాల్ పాల్గొంటుంటాము. అట్లా మనకు మనము చూడాలనుకున్నా, మనం చెయ్యాలనుకున్నా కానీ మనకు దొరకని అదృష్టము నాకైతే కలిగింది. నా ద్వారా మీ మీ అందరికి కూడా కలిగించాలన్నది నా కోరిక అనమాట. మా దగ్గర పంతులు ఏదో మంత్రాలు చదివామంటే చదివామన్నట్టు చదవరు. ప్రతి ఒక్క దానికి మీనింగ్ చెప్పుకుంటూ మనం ఎందుకు చేస్తాము, చేస్తే లాభం ఏముంది, చేయకపోతే ఏమవుతుంది, అట్లా ప్రతి ఒక్క దానికి మీనింగ్ చెప్పుకుంటూ మంత్రాలు చదువుతారు. అందుకని నేనైతే ఒరిజినల్ వాయిసే ఇచ్చాను. మీరు కూడా భక్తి శ్రద్ధలతో పాండురంగ స్వామిని మొక్కుకోండి. మీ మీ మనసులో ఏదైనా కోరికుంటే కోరుకోండి, నెరవేరే నెరవేరాలని ఆశిస్తున్నాను.
కేశవాయ స్వాహ, నారాయణాయ
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
రుక్మిణీ పాండురంగ స్వామి భగవానికి.
భగవానికి
అయ్యా బాజా చప్పుడు చేయండి, చేయండి.
బాగా చప్పుడు చేయండి.
బాజా మేము చెప్తున్నాక చప్పుడు చేయండి.
యజ్ఞోపవీతం
బంద్ చేయండి ఆయన.
అప్పుడు పని చేయండి.
అయ్యా మీరు అందరూ, అయ్యా భక్తులు అందరూ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే
యత్ సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోప వీతం బలమస్తు తేజః
యత్ సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. దండం పెట్టండి అందరూ. యజ్ఞోపవీతం పరమం హితాయ జగద్ధితాయ కృష్ణాయ.
అలంకార్య స్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే
ధనం మే తుషా దేవి సర్వకామార్థ సిద్ధయే.
పుత్రధనం ధాన్యం అస్తి స్వాయాతి ఘోరతౌ
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మా.
లాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరే
చంద్రసూర్యాది సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
స్వామి కాదు, ఇప్పటిదాకా పాద ప్రక్షాళన జరిగింది. పాద ప్రక్షాళన చేసి ఏం చెప్పిన మంత్రం? స్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే. ఆ కార్యక్రమం చేస్తే లక్ష్మీ స్థిరంగా ఉంటుందని అర్థం మన ఇంట్లో. అందుకే పాద ప్రక్షాళన చేసి చేతికి పెట్టారు. స్వామికి పెడతారు. ఆచమ్య మహాసంకల్పం జరుగుతుంది ఇప్పుడు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ
నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ జనార్దనాయ ఉపేంద్రాయ
ప్రాణాయామే వినియోగ. ఉమాభూజ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్వరః శుభాభ్యుదయార్థం చాశుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యదేశే కృష్ణా గోదావరి యోర్మధ్యదేశే రుక్మిణీ పాండురంగస్వామి ధ్రువ కళ్యాణ మండపే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే చతుర్దశ్యాం అస్య
జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే ఆషాఢమాసే శుక్లపక్షే చతుర్దశ్యాయాం స్థిరవాసరే
వాసరః
స్థిరవాసరే
శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఇవంగణ విశేషణ విశిష్టాయాం పూర్వసంకల్పితనుసారేణ రుక్మిణీ ధ్రువకళ్యాణ పాండురంగస్వామి ధ్రువకళ్యాణ అంగభూతం కన్యాదానాక్షం కర్మ కరిష్యే.
శుభతిథౌ
కన్యాదానాంగభూతం మహాసంకల్ప పఠనం కరిష్యే. అథానందమే శ్రీమదాది నారాయణస్య అచింత్యాది పరిమితశక్త్యార్భేమానస్య మహాజలోకమధ్యే పరిభ్రమణానామనేకరూపాణామనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహాదాంగార పృథివ్యాపస్తేజో
పరిభ్రమణానామనేకోటి బ్రహ్మాండానామేకతమే
వాయురాకాశాత్ వరుణేరామృతే మహది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీవైష్ణవానందాద్యష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాం మధోభాగే భూర్భువస్వర్మహాజనే సంతృప్త్యోర్ధలోకానాం ఊర్ధ్వభాగే చక్రవాలశైల మధ్యగతో సుమేరో సహస్ర శిఖరాన్ని వర్ధని మహానాలాయమాన పరిరాజ రాజశేషస్య పనాపన మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాధ్యక్ష శుండాతండోత్తమిదే అమరావత్యశోకవతి భోగవతి రైవతి సిద్ధవతి కర్ణవతి గాంధర్వతి కాంచీవతి పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్నేయమనర్ధర్మరవాయ కుబేర ఈశాన్యాదష్ట దిక్పాల పాలితే లోకా లోకాచల బలయుతే మాహేంద్ర మాలయ సాఖ్య షష్ఠి మధ్య సప్తకులాచల మాతంగ మాల్యవత్కిష్టుంద ఋష్యశృంగాఖ్య పంచమహానగాధిష్ఠితే రామ శిభిరంద పృథుమరుద్భగీరథ భరత శిబంధుగయాంబరీష దిలీప పరశురామాది షోడశ మహారాజ పరిపాలితే కార్తవీర.
యా ఆధార
అని చెప్తాం. మానవుల అర్థం ఏమి? సుభగే. దేవతలకు సాజీవ శరదాం శతం అంటారు, మానవులకు త్వం జీవ శరదాం శతం అంటారు. అంటే అర్థం ఏమిటి? మీకు అర్థం తెలియదు కాబట్టి తెలియదు. మాంగళ్యం అనే ముడిని నీకు నేను కడుతున్నా, ఎందుకంటే ఇది నేను బతుకున్నట్టు గుర్తు. మమ జీవన హేతునా అని అర్థం. నేను బతుకున్నట్టు గుర్తు. ఈ ముడి ఈ మాంగళ్యం నీ మెడలో ఉన్నంత వరకు నేను బతుకున్నట్టు గుర్తు అని చెప్తాం. కంఠే బధ్నామి సుభగే అంటే ఈ కంఠంలో నీ కంఠంలో ఎంత దాకా నీకు ఉంటుందో సాజీవ శరదాం నేను బతికినట్టు గుర్తు అని చెప్తాం. దేవతల కంటే చెప్తాం మాంగళ్య మాంగళ్యం అనే ముడిని వేస్తున్నాడు అంటాం. అందుకే దేవతలకు ఎక్కడైనా కళ్యాణం చేస్తే ముడి కట్టేస్తారు, కానీ ముడి అమ్మవారు మనకు ఆ శక్తి లేదు, ఆమె కట్టే శక్తి మనకెక్కడ. మాంగళ్యం అనే ముడిని స్వామి తరఫున నీకు ఇస్తున్నాను. ఎందుకు? లోక రక్షణ హేతునా అంటే లోకాన్ని రక్షించే శక్తి ఎప్పుడు వస్తుంది నీకు? అమ్మవారు ఉంటేనే అయ్యగారికి లోకాన్ని రక్షించే శక్తి వస్తుంది, లేకపోతే లేదు. శివుడు సతీదేవి చచ్చిపోయినాక ఏం చేసిండు? ఏం చేయలేదు. పుట్టిన అట్లే ఉన్నారు, పెట్టుకుంటూ కూర్చోడు అంతే. మళ్ళా పార్వతీదేవి వచ్చిన తర్వాతే మిగిలిన కార్యక్రమాలు పోయడం ఉంటే ఉంటే వచ్చింది ఉంటే వచ్చింది, లేకుంటే సృష్టి ఆగిపోయింది ఆ సమయంలో. కాబట్టి సృష్టి చేసేటువంటి శక్తి, మానవులను రక్షించేటువంటి శక్తి ఎవరికి? అమ్మ ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు. అందుకే మనం ఆశీర్వచన పంచలు చెప్పడం ఏమంటాం? అగ్నిర్వ శుచిర్భవాని, అగ్ని లాంటి శుచి తల్లి, ఆ విష్ణువు లాంటి సంపద, బ్రహ్మ లాంటి ఆయుష్యమి. ఎవరిని అడిగాలి? మనం ఒక కోరిక కోరాలంటే స్వామిని కోరితే ఏం చేస్తాడు స్వామి? అమ్మ గ్రహ దోషం మాకు ఏమైనా ఉంటే పోదు. మూడోది గంగా సింధు సరస్వతి యమునా. మన దేశంలో ఉండే నదుల పేరు అని చెప్తాం. స్వామి ఈ నదులన్నీ పుష్కలంగా వారేటట్టు చేయమంటారు, అంటే కరువు రాకుండా చేయమంటారు. రెండు, ఒకటేమో స్వామి కోసం చేస్తాం, రెండవది మన కోసం చెప్పుకుంటాం, మూడవది మన రైతుల కోసం చెప్తాం, అంటే మన దేశం కోసం చెప్తాం. ఇది మన ధర్మం. అది మనం మంచిగా ఉండాలి, మన పక్కకు నాశనం కావాలనే సంస్కృతి భారతీయ సంస్కృతి కాదు. అందుకే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ బలం తదేవ లక్ష్మీపతే మాంధాతానభుజాంబరీష సగరాః రాజా కృతఘైహయః శ్రీమాన్ ధర్మసుతో నలో దశరథో రామో యయాతిర్యతుః ఇక్ష్వాకుశ్చ విభీషణశ్చ భరతః సోత్తానపాదాదునః. బ్రాహ్మణులు మాత్రమే తీసుకోండి. ఇక్ష్వేతే భూభుజ ప్రతిదినం కుర్యాత్ సదా మంగళం.
సావధానాసు ముహూర్తే సావధానాసు లగ్నే సావధాన
ఆదిత్యాదినవగ్రహ శుభఫలాః దేశాదయో రాశయః నక్షత్రాణి చ యోగకాశ్చ తిథయః తద్దేవత సద్గణాః నాసాద్దారుకవస్త్రదైవ దివసాః సంధ్యాదయో రాత్రయః సర్వే స్థావరజంగమాః ప్రతిదినం కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
గంగా సింధు సరస్వతీ చ యమునాః గోదావరీ నర్మదా కృష్ణా భీమరథీ చ ఫల్గు సరయూః శ్రీగండకీ గోమతి కావేరీ కపిలా ప్రయాగ విరజాః వేత్రావతిత్యాదయోః సద్య శ్రీహరిపాద పంకజ భవః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
సావధాన. ఆభూతో మునినా మఖావనకృతే సౌమిత్రిణా సంయుతం తీర్త్వాతో సలయోం ప్రసన్న సంతాం బ్రహ్మర్షిభిస్సేవితాం జిత్వా రాజగుణాం సుచేతనయాం మోదం మునేరావహం. శ్రీరామ కుసుమాస్త్రకోటి సదృశకుర్య సదా మంగళం. సావధానా సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే
శ్రీరామపత్రే జనకస్య పుత్రే. అందరూ నమస్కారం చేసుకోండి.
రుక్మిణీ పాండురంగ స్వామి భగవానికి
ప్రసాదేన సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలమనుకూలం స్వస్తి సర్వే గ్రహాః శుభ ఏకాదశ స్థాన బలదా వరదా భవంతు.
ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్.
ధ్రువం విశ్వమిదం జగద్ ధ్రువాః పర్వతా.
తప్పుడు పాండురంగ స్వామి భగవానికి, పాండురంగ స్వామి భగవానికి, పాండురంగ స్వామి భగవానికి. అందరూ
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై. ధన్యవాద బ్రహ్మలో
పూర్ణం దధాతి మధువ్యోసానేతి ఏకదా బ్రహ్మణో వదతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
మాంగళ్య గౌరీ నమః. నీరాజనం దర్శయామి.
రుక్మిణీ పాండురంగ స్వామి భగవానికి
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి
విద్మహే కన్యాకుమారి ధీమహి.
సమర్పయామి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
మాంగళ్య తంతునా నేన లోక రక్షణ హేతునా కంతే బధ్నామి శుభతే.
తంతునా నేన లోక రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సా
సంజీవ
శరదాం శతం.
శతం
రుక్మిణీ పాండురంగ స్వామి భగవాన్
బాగా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
జీవన సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, సమస్త భక్త జనాన ధనధాన్య సమృద్ధిరస్తు. మహాలక్ష్మి రుక్మిణీ సహిత పాండురంగ స్వామి ధ్రువ కళ్యాణాంగభూతం శుద్ధి కర్మణి మహాజనా నమస్కుర్వాణాయ ఆశీర్వచనమపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి. అయ్యా రుక్మిణీ పాండురంగ స్వామి భగవాన్ కీ జై.
వానికి జై.
సమృద్ధ్యతాం.
శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శుభం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్ సమస్త భక్త జనానాం సమస్త భక్త ధనధాన్య సమృద్ధిరస్తు. మహా రుక్మిణీ పాండురంగస్వామి ధ్రువకళ్యాణాంగభూతం వృద్ధి కర్మణి మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తిం భవంతో బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి పశవో మే కామ సమృద్ధ్యతాం. అయ్యా శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శుభం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, సమస్త భక్తజనానాం ధనధాన్య సమృద్ధిరస్తు. రుక్మిణీ పాండురంగస్వామి ధ్రువకళ్యాణాంగభూతం శుద్ధి వృద్ధి అభ్యుదయే కర్మణి మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి. రుక్మిణీ పాండురంగ స్వామి భగవాన్ కీ జై. ప్రియో మే కామ సమృద్ధ్యతాం. బృందావనములో అందాల దేవుడు మందలోని గోవులగాచే మారు మోహనాంగుడు మా పాండురంగడు.
పుతది కొమ్మ పుతరిన కొమ్మ నరకి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరకి వేసిన కొమ్మ నంది కొమ్మ, అందరి ఒక కొమ్మ హారతులకివ్వంగా అందనే శ్రీరామచంద్రులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నీ పోయి తగిపోయి ఏమి తెచ్చివే గంగ, నాతోని చెప్పవా సిగ్గుపడక, నాతోని చెప్పవా సిగ్గుపడక, పసుపులు కుంకుమలు పట్టు మొగ్గల రవిక పుట్టులు దండలు గుడి గంటలు జయమంగళ.